మా బాబుని ఇసుక తాటతో గుద్దిచ్చారండి వైఎస్ఆర్ వాళ్ళండి. గుద్దిచ్చి ఏమి తెలియనట్టు పోలీసు వాళ్ళు అందరూ కలిసి ఏం తెలియనట్టు కామప్ చేసేసారండి. మాకు ఏం చేయాలో తెలియక నానా బాధ పడిపోయామండి. మాకు ఏ దారి కనిపించకపోతే బాబు విజయబాబు కొడికి కబురు తెలిసి ఆ బాబు వచ్చారండి. వచ్చి అమ్మ నీకు పెద్ద కొడుకులా నేను ఉన్నానమ్మా అని చెప్పి మాకు నేను చేస్తానని చెప్పి మాకు ఇది చేశారండి. వెంటనే బాబు లోకేష్ బాబు కాడ తీసుకెళ్ళారండి. లోకేష్ బాబు చెప్పగానే మా మా బాధ అంతా చూసి ఆ బాబు ఎంతో ఇదైపోయి రెండు లక్షలు ఇస్తానమ్మా, పాప మ్యారేజ్ చూడమ్మా అని చెప్పేసి రెండు లక్షలు ఇచ్చారండి. మాకు బాబు చెక్ ఇవ్వగాన ఆ దేవుడే మాకు దారి చూపించినట్టు అనిపించింది బాబు. మాకు అన్ని దారులు మూసిపోయామని అనుకొని కుమిలిపోతున్నాం బాబు. ఈ బాబు వచ్చి చెక్ ఇవ్వగాన ఒక దారి కనిపించింది అన్నట్టు ఎంతో ఆనందం పడుతున్నాం బాబు. ఆ బాబు లేకపోతే ఏమైపోతామా మేము అనిపించేలాగా అయిపోయింది బాబు మా పరిస్థితి. మాకు చాలా దారి చూపించారు బాబు. మాకు ముందు ముందు ఇంకా చేస్తాం అంటున్నారు. ఆ బాబు చల్లగా ఉండాలండి బాబు.